ఆఫ్రికా ఖండం లాగానే ఎడారి కాబోతా ఉంది. ఆకలి చావులకు సిద్ధంగా ఉండేటట్టయితే ఇంకోసారి మోడీ గారిని గెలిపించుకోండి. అది భారతదేశం పోయి యాజ్ మోడీ రాజ్యంలాగా తయారైంది. ఈ రాజ్యంలో మనందరం కూడా సామంతుల వాళ్ళ బానిసల్లాగా, వాళ్ళ కోసం పనిచేసేటటువంటి ముఖ్యమంత్రులు సామంతుల్లాగా వాళ్ళకి కప్పం కట్టుకుంటా బతికే పరిస్థితి మొదలైంది దేశంలో. దాన్ని మీరు చూడండి. మనది వ్యవసాయాధార రాష్ట్రం. అక్కడ ఢిల్లీలో రైతులంతా వ్యవసాయం చేసుకునే వాళ్ళంతా రాత్రి పగలు అక్కడ పడుకొని నానా కష్టాలు పడుతుంటే ఈ రాష్ట్రం నుంచి ఒక ప్రభుత్వం ఉంది, ఎవరినన్నా ఒక 1000 మంది రైతుల్ని అక్కడ పంపించటం, లేదంటే మార్కెట్ యార్డ్లన్నీ మూసేస్తే రేపు పొద్దున్న రైతులు గిట్టుబాటు ధర ఎవడిస్తాడు అని అడిగే పరిస్థితి ఉందా? ఈ రోజున ఆ రోజున ప్రత్యేక హోదా ఉద్యమం ఎత్తుకున్నప్పుడు కూడా ఎవరు పట్టించుకోవాలా? ఎందుకంటే అది అసలు దాని అవసరం ఏంటో కూడా రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ప్రజలకు చెప్పాల. చెప్పుదామనే ప్రయత్నంలో బయలుదేరారు. ఆ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారిని లాక్కొచ్చాను, చంద్రబాబు నాయుడు గారిని లాక్కొచ్చాను, దాంట్లోకి అందరినీ తీసుకొచ్చాం. ఒక్కనే ఆ రోజున బయలుదేరినప్పుడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అమరావతి ఇప్పుడు ఒంటరిగా ఉన్నంత మాత్రాన మనం భయపడాల్సిన అవసరం లేదు. 430 రోజులు అయిపోయింది, 450 రోజులు, ఇంకా 500-600 రోజులు మీరు ఇదే కష్టం పడినట్టయితే ఖచ్చితంగా అమరావతికి స్వయం ప్రతిపత్తి, అమరావతి అనేది ఆంధ్రుల రాజధాని అనిపించుకునే రోజు దగ్గరలోనే ఉంది. ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. కేసులు పెట్టొచ్చు, కొంతమందిని చంపేయొచ్చు, చంపినా పర్వాలేదు, ఎట్లాగో చస్తాం కదా, ఇది లేనప్పుడు చావుకు సిద్ధమే కదా, చావాల్సిందే కదా. ఎందుకంటే భావితరాల అవసరాల కోసం ఈ ప్రాంత రైతులు 33,000 ఎకరాలు ఇస్తే ఈ రోజున వాళ్ళని ఇలా రోడ్ల మీద నిలబెట్టి ఆడవాళ్ళని చూడకుండా వాళ్ళని లాగి వాళ్ళ కట్టు బొట్టు శరీర అవయవాల గురించి మాట్లాడేటువంటి నీచమైన ఒక సంస్కృతిలో బతుకుతున్నందుకు సిగ్గుపడు ఆంధ్రదేశమా. ఇంకా వాళ్ళని వెనకేసుకొస్తున్నటువంటి కొన్ని మీడియా సంస్థలు ఏమిటి దుర్మార్గం? నేను ఒక చిన్న పెట్టక చెప్తా వినండి. భయపడాల్సిన అవసరం లేదు ఎవరు కూడా, ఏ రైతు కూడా, ఏ రైతన్నా కూడా భయపడాల్సిన అవసరమే లేదు. ఒక సముద్ర తీరంలో రెండు పిట్టలు హాయిగా జీవితాన్ని నడుపుతా ఉన్నాయి. వివేకానందుడు చెప్పాడు, గుడ్లు పెడతా ఉంది, గుడ్లు పెడుతుంది, సముద్రం అల్లొచ్చి తీసుకుపోతా ఉంది, గుడ్లు పెడుతుంది, సముద్రం అల్లొచ్చి తీసుకుపోతా ఉంది. ఈ తీసుకుపోయే టైంలో చూసింది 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 పిట్ట. ఇక ఆ రోజు నుంచి ఏం చేస్తుందంటే ఈ రెండు పిట్టలు కలిసి సముద్రంలో మునగటం, ఇసుకలోకి వచ్చి మళ్ళీ సముద్రంలో ఇసుకతో సముద్రాన్ని క్లోజ్ చేస్తున్నానటువంటి ఫీలింగ్. దీన్ని ఎప్పటికైనా కప్పెట్టాలి, దీన్ని ఎప్పటికైనా కప్పెడతా నేను. ఇది చూసి చుట్టుపక్కల ఉన్న పెట్టలు కూడా ఫస్ట్ ఎగతాళి చేసినాయి. ఇప్పుడు ఎట్లయితే అమరావతి రైతులు ఎగతాళి చేస్తున్నారో అలా ఎగతాళి చేసింది మిగతా పెట్టలు కొన్ని రోజులు. ఆ తర్వాత వాటిల్లోనే అరే పాపం వాళ్ళిద్దరే అనే ఫీలింగ్ వచ్చేసి మిగతా పెట్టలు కూడా రావటం మొదలుపెట్టి మిగతా పెట్టలన్నీ కలిసి సముద్రంలో మునగటం, ఇసుక తీసుకెళ్లి చేయటం. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ విషయం ఆ పెట్టకి ఆ పెట్టకి తెలిసి దేశంలో ఉన్న పెట్టలన్నీ కలిసి ఎలాగైనా ఈ సముద్రాన్ని కప్పెట్టాలి, మన పెట్టలకు అన్యాయం జరిగింది అని తయారైపోయారు. ఈ అయిన సందర్భంలో ఆనోట ఆనోట విష్ణుమూర్తి రథమైనటువంటి గరుత్మంతుడికి తెలిసింది, వారిని మన జాతికి ఇంత అన్యాయం జరుగుతుందని చెప్పి వచ్చేసాడు. ఆయన కూడా వచ్చేసి వీటిని.